అందరికీ నమస్తే. తెలంగాణలో ఎలక్షన్ల ముందు ఢిల్లీ నుంచెల్లి సోనియా గాంధీని తీసుకొచ్చి గుంపు మేస్త్రి తెలంగాణ మహాలక్ష్ములందరికీ 2500 రూపాయలు ఇప్పిస్తాం నెల నెలకు అనేసి సోనియా గాంధీ నోటితోటే హామీ ఇప్పించిండు. ఒక్కసారి ఈ వీడియో ఇనుర్రి. విన్నారు కదా, సోనియా గాంధీ కొడుకైనట్టి రాహుల్ గాంధీ కూడా ఒక సభల ఉత్తమన్న ఉత్తమ ట్రాన్స్లేట్ చేసుకుంటా ప్రతి మహిళలకు 2500 రూపాయలు ఇస్తాము అని చెప్పిండ్రు సోనియా గాంధీ తెలంగాణ మహాలక్ష్ములకు అని చెప్పిండ్రు. ఈ వీడియో కూడా వినుర్రి కదా. ఇక ఫైనల్గా మన గుంపు మేస్త్రి ప్రతి నెల తెలంగాణ ఆడబిడ్డలకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పడ్డట్టు నెల నెల 2500 చొప్పున ప్రతి మహిళా మనికి అకౌంట్లల్లా వేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటిపోతుంది. ఈ 7 నెలలల్లా ఒక్కొక్క మహిళకు 2500 చొప్పున 17,500 రూపాయలు బాకీ పడ్డాడు. ఎంతమంది మహాలక్ష్ముల కంటే 1 కోటి 73 లక్షల మహిళా మనులకు బాకీ పడ్డాడు. అయ్యా గుంపు మేస్త్రి, ఢిల్లీ నుంచి ఆనాడు సోనియా గాంధీని గల్లీకి పట్టుకొచ్చినావు, గల్లీల హామీలన్నీ ఇప్పించినావు, మళ్ళా పూటకోసారి ఢిల్లీకి పోతున్నావు. ఇవాళ కూడా నువ్వు ఢిల్లీలోనే ఉన్నావు. మీ సోనియా గాంధీ తోటి, రాహుల్ గాంధీ తోటి మా ఉత్తమన్న కూడా ఉన్నాడు, అక్కడ కూడా ట్రాన్స్లేట్ చేస్తాడు. మీరందరూ చర్చించుకొని ఆషాఢం పోతుంది, శ్రావణ మాసం రాబోతుంది, మా మహిళా మనులందరికీ ప్రతి నెల 2500 రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇదివరకు 7 నెలల బాకీ పైసలు కూడా మా మహిళామణులకు ఇస్తారా, లేకపోతే బాకీనే పడతారా, అది మీ ఇష్టం.